చింతల రమేష్, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు. ఈ నెల 9వ తారీఖున జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI Khammam జిల్లా వ్యాప్తంగా, అట్లనే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క సమ్మెకు పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేసి ప్రత్యక్షంగా ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఈ సమ్మె ఎందుకు జరుగుతూ ఉందంటే, ఇవాళ మనం చూస్తున్నాం మోడీ ప్రభుత్వం మళ్ళీ మూడోసారి అధికారంలోకి వచ్చాక దాదాపు 11 ఏళ్ల కాలంలో మొత్తం ఒక 4 లేబర్ కోడ్ తీసుకొచ్చి కార్మిక చట్టాలన్నింటినీ కూడా పూర్తిగా తుంగలో దొక్కే ప్రయత్నం ఒకవైపు జరుగుతూ ఉంది. మరొక వైపు వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పే చట్టాలు ఈరోజు మోడీ గారు తీసుకురాబోతా ఉన్నారు. అందుకని ఈ చట్టాలకు వ్యతిరేకంగా ఈ యొక్క సమ్మె జరగబోతా ఉంది. ఇవాళ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి ఏదో చట్టాలు ఉన్నాయో వాటన్నిటిని పక్కన పెట్టి ఇవాళ శ్రమదోపిడికి ఇవాళ కార్మికులు కానీ కర్షకులు కానీ గురవుతూ ఉన్నారు. అందుకని దేశవ్యాప్తంగా ఉన్న కార్మికులు, కర్షకులు అందరూ ఐక్యంగా ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్న పరిస్థితి ఉంది. దాంతోపాటు ఇవాళ నిరుద్యోగులు కూడా ఇవాళ మన మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు 11 ఏళ్ళు కావస్తా ఉంది. ఇంతవరకు కూడా ఎక్కడా కూడా ఉద్యోగాలు ఎక్కడ కూడా భర్తీ చేసిన పరిస్థితి, ఉన్న ఉద్యోగాలనే కరోనా కాలం నుంచి అనేక రంగాలలో ఇలా ఉద్యోగులను తగ్గించుకుంటూ వస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఉద్యోగాలను భర్తీ చేయలేదు. ఇవాళ ఆ ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇవాళ రైల్వే కావచ్చు, ఇవాళ LIC కావచ్చు, ఇవాళ అనేక రంగాలు ఇలా ఉన్నాయి. వాటన్నిటిని ప్రైవేట్ పరం చేసి ఉద్యోగాలను కూడా అక్కడ ఉద్యోగుల్ని తగ్గించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ రైల్వే శాఖలోనే దాదాపు దేశవ్యాప్తంగా 30 లక్షల పైన ఉద్యోగాలు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అందుకని ఇవాళ దేశవ్యాప్తంగా అనేక శాఖలలో కూడా వేల పోస్టులు, లక్షల పోస్టులు, కోట్ల కోట్లలో ఇవాళ పోస్టులు ఖాళీగా ఉన్న వాటిని భర్తీ చేయడంలో ఇవాళ మోడీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అందుకని ఇవాళ ఈ యొక్క సార్వత్రిక సమ్మెకి ఇవాళ DYFI మద్దతు తెలియజేస్తా ఉంది. ఇవాళ ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో యువత, నిరుద్యోగులు అందరూ కూడా దేశవ్యాప్తంగా ఈ సమ్మెలో పాల్గొని ఇవాళ మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న నిరుద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ మీరు ఇస్తాన్న 2 కోట్ల ఉద్యోగాల హామీని అమలు చేసే విధంగా ఈ యొక్క సమ్మెలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమ్మెలో అందరూ కూడా భాగస్వామ్యమై ఈ సమ్మె ద్వారా అయినా ఈ కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం స్పందించి ఇవాళ కార్మికులకి, కర్షకులకి, అదేవిధంగా నిరుద్యోగులకి కావాల్సిన హక్కుల మీద ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ యొక్క ఏదైతే మీరు తీసుకున్న చట్టాలు ప్రజా వ్యతిరేక విధానాలని వాటన్నిటిని కూడా నిరసించాలని చెప్పేసి ఆ విధంగా ఈ యొక్క సమ్మె ద్వారా ఇవాళ ప్రజలందరికీ కూడా ఆ చైతన్యాన్ని కల్పించేందుకు ఈ సమ్మె చేస్తా ఉన్నాం. ఈ సమ్మెలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.